హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈ మూట మామూలు మూట కాదండి. మీరు కోరుకున్న వాళ్లను మీకు నచ్చినట్లుగా మార్చి జుట్టు పట్టుకొని మరీ లాక్కుని వచ్చి మీ కాళ్ళ దగ్గర పడవేసే మూట ఈ మూట. మరి ఈ మూట ఏంటి? అంత శక్తి ఉందా ఈ మూటకి? ఎలా తయారు చేయాలి? ఎప్పుడు తయారు చేయాలి అని అంటే కనుక మొత్తం వన్ బై వన్ నీట్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు కోరుకున్న వ్యక్తులు ఉన్నారు. మీ భర్త అవ్వచ్చు, మీరు ప్రేమించిన వాళ్ళు అవ్వచ్చు, మీ పిల్లలు అవ్వచ్చు, అత్తామామలు అవ్వచ్చు, భార్యాభర్తలు, ఇలా ఎవరైనా అవ్వనివ్వండి. ఒక్కొక్కసారి ఎంత మొండిగా ఉంటారు అంటే వాళ్ళ మొండి ప్రవర్తన చూసి మనకు చిరాకేస్తుంది. అన్ని విధాలుగా చాలా మంచి గుణం, చాలా మంచి లక్షణాలు ఉంటాయి, చాలా మంచి మనిషి. కానీ ఈ మొండితనంలో మాత్రం ఒక్కొక్కసారి మాట వినకుండా ఉంటారు. ఆ మొండితనాన్ని చూసి అసలు ఈ మనిషితో ఎలా వేయగలరా బాబు జీవితాంతం అని అనిపిస్తుంది. ఈ మనిషి మారితే బాగుండ్రా బాబు, బాగుండ్రా నాయనా అని కూడా అనిపిస్తూ ఉంటుంది. తల బద్దలు కొట్టుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎలా మార్చాలో అర్థం అవ్వదు. అది ఇంట్లో భార్యాభర్తల్లో ఎవరైనా అవ్వచ్చు, భార్య అయినా అవ్వచ్చు, భర్త అయినా అవ్వచ్చు, పిల్లలైనా అవ్వచ్చు, లేదా ఇంట్లో అత్తామామలు, తల్లిదండ్రులు, ఆఖరికి ఇక మీరు ప్రేమించుకున్న వాళ్ళు, మీరు ఎంతో మనసు పడి ఇష్టపడి వారిని ప్రేమిస్తూ ఉంటారు. వారి మీద మీకు చచ్చేంత ప్రేమ ఉంది, కొండంత ప్రేమ ఉంది. వాళ్ళని అసలు ఒక్క క్షణం కూడా వదిలి ఉండలేరు. వాళ్ళలో ప్రతిదీ మీకు ఇష్టమే. కానీ ఈ మొండితనం అన్నది ఉంది చూసారా, అది అస్సలు మీరు మాన్పించలేకున్నారు. ఆ మొండితనం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు. ఇటు ఒక పక్క చూస్తే మనసులో కొండంత ప్రేమ ఉంది, అటు చూస్తే తను మొండితనాన్ని వదలటం లేదు. కొన్ని విషయాల్లో ఎలా ఉంటుందంటే, మీరు ఉత్తరం అంటే తను దక్షిణం అనటం, మీరు అవును అంటే తను కాదు అనటం, మీరు కాదు అంటే తను అవును అనటం, ఇలా ఉంటుంది. పోనీ ఈ మొండితనాన్ని భరించలేక వదిలేద్దామంటే వదలలేరు. ఎందుకంటే ఎంతో ప్రాణంగా ప్రేమించారు, వాళ్ళ లేకపోతే బ్రతకలేరు, వాళ్ళ తోడు కావాలి అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళని మీరు మార్చుకోవాలి. అలా ఆ మొండితనం పోగొట్టి మార్చుకుని జీవితాంతం మీతో అలా ఉంచుకోవాలి వాళ్ళని. లైఫ్ లాంగ్ కూడా వాళ్ళతో మీరు జర్నీ అన్నది అలా కొనసాగించాలని మీకు ఉంది. అలా మార్చుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి. ఇక భార్యాభర్తలు చీటికి మాటికి గొడవలు ఆడుకుంటారు కొంతమంది. మొండి అంటే జగం మొండి. అది భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు. ఒక ఫ్యామిలీలో కొంతమంది భార్యలు మొండైతే కొంతమంది భర్తలు జగమొండులుగా ఉంటారు. ఒకవేళ ఇద్దరూ మొండి జగమొండి అయ్యారనుకోండి, ఇక రోజు కూడా జుట్లు పట్టుకుని కొట్టుకోవటమే ఉంటుంది. అరుపులు, గోలలు అవే ఉంటాయి ఆ ఇంట్లో. గిన్నెలు విసిరి విసిరి పడేయటాలు ఇట్లా ఉంటాయి. మధ్యలో ఆ పిల్లలు బిక్కజచ్చిపోయి గుట్లు అప్పగించి వాళ్ళు భయంతో ఒక మూల నక్కి నక్కి అలా ఉంటారు వాళ్ళు. ఇంకా ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు నలిగిపోతూ ఉంటారు వీళ్ళిద్దరి మధ్య. సర్ది చెప్పలేక, ఎంత సర్ది చెప్పినా ఆ క్షణానికి మళ్ళీ ఈ మొండితనం అన్నది మళ్ళీ మొదలవుతుంది ఏదో ఒక విషయంలో. ఇక కొంతమంది మీ మాట వినేలా మీరు చేసుకోవాలి. అంటే పిల్లలు కూడా చాలా మొండిగా ఉంటారు. మొండికేస్తూ ఉంటారు, అల్లరి చేస్తారు, గోల చేస్తారు, చెప్పిన మాట అస్సలు వినరు. అలాంటి పిల్లల్ని మార్చుకోవాలన్నా, భార్యల్ని మార్చుకోవాలన్నా, భర్తల్ని మార్చుకోవాలన్నా, అలాగే ఇంట్లో అత్తామామలు, ఆడబిడ్డలు అందరూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా మీ మాట వినేలా చేసుకోవాలి. మీరు ఆఫీస్లో జాబ్ చేసే చోట, మీ చుట్టుపక్కల ఉన్న చోట కొంతమందిని మీకు అనుకూలంగా మార్చుకోవాలని మీరు అనుకుంటారు, మీ మాట వినేటట్టు. ఎందుకంటే కొన్నిసార్లు మీరంటే పడని వాళ్ళు మీ గురించి నెగిటివ్గా మాట్లాడటం, నెగిటివ్గా స్ప్రెడ్ చేయటం ఇట్లా కూడా ఉంటుంది. వాళ్ళ నోటికి ఆ తాళం వేయాలంటే వాళ్ళు మీకు అనుకూలంగా మారాలి, మీరు చెప్పినట్టు వినాలి. ఇలా భార్యాభర్తలు కూడా కొంతమంది ఇళ్లల్లో ఒకే ఇంట్లో ఉంటారు, కానీ ఇద్దరికీ చాలా అండర్స్టాండింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. బయటికి మాత్రం, ప్రపంచానికి మాత్రం భార్యాభర్తలు, ఇంట్లో మాత్రం ఎవరి గదుల్లో వాళ్ళు సపరేట్గా పనుకుంటూ ఉంటారు. నిజంగా అది ఎంత నరకం చెప్పండి ఇంట్లో చూసే వాళ్లకు కూడా. అలాంటి పరిస్థితి నుంచి మీరు బయటపడాలి. మీరిద్దరూ అన్యోన్యంగా ఉండాలి అన్న. లేదా మీ భర్త తాగుడికి లేదా వేరే ఇల్లీగల్ అఫైర్స్కి బానిసలయ్యారు. తాగకపోతే మీ అంత భర్త మీ భర్త అంత మంచివాడు ఈ ప్రపంచంలో ఇంకొకడు ఉండడు. తాగాడు అంటే ఇక ఆయన్ని కంట్రోల్ చేయటం అస్సలు మీ వల్ల కాదు. నా భర్తకు ఈ అలవాటు ఎందుకు వచ్చింది? ఈ ఒక్క అలవాటు ఆయన మానుకుంటే ఎంత మంచి వ్యక్తి కదా, నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటారు అని మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. అలవాటు మార్పించలేకపోతున్నారు. దానికోసం ఇక మీ భర్త అన్ని విషయాల్లోనూ కరెక్ట్గా ఉంటారు. సంపాదించడం, డబ్బు సంపాదించడంలో, కుటుంబం బాధ్యతగా చూసుకోవటం, పిల్లలకి ప్రేమ పంచటం, ఆఖరికి మీకు కూడా ప్రేమ పంచుతూ ఉంటారు. కాకపోతే థర్డ్ పర్సన్కి అట్రాక్ట్ అయ్యి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఇంక కొంతమంది అట్లా థర్డ్ పర్సన్కి అట్రాక్ట్ అయిన వాళ్ళు భార్య బిడ్డల్ని, సంసారాన్ని ఏకంగా గాలికి వదిలేసి వాళ్ళతోనే తిరుగుతూ ఉంటారు. వాళ్ళని మీరు మార్చుకోవాలి.
లేదా ఒక్కొక్కసారి కొన్ని పనులు ఎక్కడవక్కడ ఆగిపోతూ ఉంటాయి. ఎంత ప్రయత్నించినా ముందుకు కదలవు. ఈ ఒక్క పని అయిపోతే బాగుండురా బాబు అని అనిపిస్తూ ఉంటుంది. ఈ ఉద్యోగం వచ్చేస్తే నేను కాసింత రిలీఫ్ అవ్వచ్చు, ఊపిరి పీల్చుకోవచ్చు అని కూడా అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఎంత ప్రయత్నించినా విదేశీ ప్రయాణం అన్నది అది వెనక్కి వెళ్తూనే ఉంటుంది. ఏదో అడ్డంకులు, ఆటంకాలు తగులుతూనే ఉంటాయి. వీసా లేట్ అవ్వటం కానీ, అనుకున్న సమయానికి వెళ్ళలేకపోవటం కానీ, ఇలా ఒక్కొక్కసారి పిల్లల పెళ్లి విషయంలో కూడా ఎంత ప్రయత్నించినా ఆ పెళ్లి గడియలు అన్నవి కలిసిరావు. మంచి సంబంధాలు అన్నవి కుదరవు. ఇలా ప్రతి ఒక్క ప్రాబ్లంకినండి మీకు ఎలాంటి ప్రాబ్లం ఏది మీ ముందు ఉంది, ఎంతో కాలంగా మీరు ఎంత ప్రయత్నించినా తీరకుండా ఉన్న మీ ప్రాబ్లం ఏంటి, మీ సమస్య ఏంటి, అలాంటి ఒక ప్రాబ్లంని మీరు ఎంచుకోండి. ఆ ప్రాబ్లం కోసం మీరు గనుక ఈ మూటతో ఇలా చేశారు అంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరిగి తీరుతుంది. అంతటి శక్తి ఈ మూటకి ఉందండి. ఇది మామూలు మూట కాదని నేను ఊరికే అనలేదు. ఎందుకంటే ఇది మనం ఆంజనేయ స్వామి దగ్గర చేయబోతున్నటువంటి ఒక మూట పరిహారం. ఇది బియ్యంతో చేయబోతున్నటువంటి ఒక పరిహారం. 9 బియ్యపు గింజలతో, 9 మిరియాల గింజలతో చేయబోతున్నటువంటి ఒక పరిహారం. ఇక్కడ నేను 2 చెప్పబోతున్నానండి. ఒకటి, ఎవరైనా మీ మాట వినాలి అని అంటే ఒక పరిహారం. మీకు ఎన్నాళ్ళుగానో పెండింగ్లో ఉండిపోయింది ఒక పని, తీరటం లేదు, జరగటం లేదు, ఆ పని జరిగిపోతే బాగుండు, నా తల మీద ఉన్న భారం అంతా దిగిపోతుంది, నాకు కొండంతా ఊపిరి పీల్చుకున్నట్టు అవుతుంది అని మీరు ఏ విషయంలో అనుకుంటారో దానికి ఇంకొక పరిహారం. ఇక్కడ 2 పరిహారాలు చెప్పబోతున్నానండి. దీనికోసం మీరు ఏం చేస్తారు అంటే, మీరు మీకు నచ్చిన వాళ్లను మార్చుకోవాలి, వాళ్ళ చెడు వ్యసనాల నుంచి బయటపడాలి. మీరు ప్రేమించిన వాళ్ళు కావచ్చు, మీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, అత్తామామలు కావచ్చు, ఆడపడుచులు కావచ్చు, ఇలా ఎవరైనా అవనివ్వండి, వాళ్ళల్లో మార్పు తీసుకురావాలి. వాళ్ళ మీ మాట వినేలాగా చెయ్యాలి. వాళ్ళల్లో మొండితనం తగ్గించాలి. ఈ తాగుడు వ్యసనాలకి థర్డ్ పర్సన్ నుంచి బయటకు రావటానికి మీకు ఈ మూట అన్నది చాలా చక్కగా పనిచేస్తుంది. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇక్కడ నేను మీకు 2 పరిహారాలు చెప్పబోతున్నానండి. ఒకటి వచ్చి వ్యక్తుల కోసం, వ్యక్తుల్ని మార్చుకోవాలి, వాళ్ళు మీ మాట వినేటట్టు చేసుకోవాలి అనుకుంటే ఒక పరిహారం. మీకు ఎన్నాళ్ళుగానో తీరని కోరిక ఉండిపోయింది. ఒక బిజినెస్ కావచ్చు, విదేశీ ప్రయాణం కావచ్చు, ఒక జాబ్ కావచ్చు, పిల్లలకు పెళ్లి విషయం కావచ్చు, మీరు ఇల్లు కట్టటమో కొనటమో కావచ్చు, ల్యాండ్స్ విషయం కావచ్చు, ఇట్లా కారు, బంగ్లా, ఇట్లా ఏదైనా మీకు ఎన్నాళ్ళుగానో మీరు కోరుకుంటున్న కోరిక తీరకుండా ముందుకు వెళ్లకుండా అలా ఆగిపోయింది. అది మీకు ఇప్పుడు తీరిపోవాలి అంటే ఒక పరిహారం. ఇలా రెండు పరిహారాలు అన్నమాట. ముందుగా మీరు వ్యక్తుల్ని మార్చుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, వ్యక్తులు మీ మాట వినేటట్టు చేసుకోవాలి అని మీరు ఎవరైతే అనుకుంటున్నారో దానికోసం ఇప్పుడు చెప్తాను. ముందుగా ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఎర్రటి క్లాత్ అంటే మనకు పెద్దది అవసరం లేదండి, కొత్తది చిన్న ముక్క చాలు. మన అరచెయ్యి వెడల్పంతా ఉన్న ఒక ముక్క. 9 మిరియాల గింజలు తీసుకోండి. ఇక మీ పూజా మందిరంలో ఆంజనేయ స్వామి ఫోటో ఉన్నా, విగ్రహం ఉన్నా, లేదా మీ దగ్గర ఎక్కడైనా చిన్న లాకెట్ ఉన్నా పర్లేదు. ఇంకంతకీ ఏది లేదు అంటే మొబైల్లో ఆంజనేయ స్వామి ఫోటో అక్కడ ఆన్ చేసి పెట్టి మీరు ఏం చేస్తారు అంటే ఈ 9 మిరియాల గింజలని మీ అరచేతిలోకి తీసుకుని గుప్పెట్లో మూసి ఉంచండి. మూసి ఉంచి మీ సంకల్పం ఏదైతే అది ఉంది చెప్పండి. అంటే నాకు ఇష్టమైన వ్యక్తులు నాకు నచ్చినట్టుగా మారాలి, నేను చెప్పినట్టుగా వినాలి, చెడు వ్యసనాల నుంచి బయటపడాలి, థర్డ్ పర్సన్ నుంచి దూరమై మాకు దగ్గర అవ్వాలి. ఇట్లా పిల్లల కోసం అయితే పిల్లల కోసం, అత్తమామల కోసం, భార్యాభర్తల కోసం ఇలా మీ సంకల్పం చెప్పుకొని మీ గుప్పెట్లో ఈ 9 మిరియాలను అలా పెట్టుకొని ఏం చేస్తారంటే హనుమాన్ చాలీసా పఠించండి. హనుమాన్ చాలీసా పఠించేంత వరకు గుప్పెట ఇట్లా మూసి ఉంచాలి. లేదు మేము హనుమాన్ చాలీసా పఠించలేం, మాకు నోరు తిరగదు అనుకుంటే ఆ సమయంలో హనుమాన్ చాలీసా ఎందులోనైనా పెట్టుకుని విన్నా కూడా చాలు. అది ప్లే అయ్యే ఎంతసేపు కూడా ఈ గుప్పెట ఇలా మూసి ఉంచాలి. తర్వాత ఏం చేస్తారు, అక్కడ ఆంజనేయ స్వామి ఫోటో ఏదైతే ఉందో స్వామి పాదాల వద్ద ఈ 9 మిరియాల గింజలను పెట్టేయండి. అలా పెట్టాక కాసేపు అయిన తర్వాత వాటిని ఏం చేస్తారంటే ఆ ఎర్రటి గుడ్డలో మూట కట్టండి. ఆ మూటను ఏం చేయాలనేది నేను చెప్తాను. ఇక మీ ఎన్నాళ్ళుగానో తీరని కోరిక ఉంది, అది తీరాలి అనే వాళ్ళు 9 బియ్యపు గింజలను తీసుకోండి. బియ్యపు గింజలు తీసుకొని సేమ్ మిరియాల గింజలకు ఎట్లా చేశారో సేమ్ అలానే మీ సంకల్పం చెప్పుకొని హనుమాన్ చాలీసా విని లేదా చదివి అక్కడ స్వామివారి పాదాల వద్ద పెట్టి ఎర్రటి గుడ్డలో మూట కట్టండి. ఇలా ఒక్క కోరిక మాత్రమే చెయ్యాలి, 2-3 కాదు, ఒక్క కోరిక అనుకుని మాత్రమే చెయ్యాలి. రెండిటికి కూడా అంటే సపరేట్ సపరేట్గా మిరియాలు ఒక పరిహారం, బియ్యం ఒక పరిహారం, రెండు కలపకూడదు. ఇది కూడా ఉంది.
ఇలా చేసుకోండి, మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. లేదు మాకు గుడి దగ్గరలో ఉంది, మేము గుడి దగ్గరికి వెళ్ళి చేసుకుంటాము అంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఈ రిజల్ట్ అయితే ఇంకా అద్భుతంగా అతి త్వరగా అతి శీఘ్రంగా గంటల్లోనే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే నేరుగా వెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో సాక్షాత్తు స్వామివారి ముందు కూర్చొని స్వామివారి ఆలయంలో మీరు చేస్తున్నారు కాబట్టి స్వామివారి అనుగ్రహం మీకు ఇంకా త్వరగా దొరుకుతుంది. అక్కడ మీ కోరికకు సంబంధించినట్టు మిరియాలు కానీ బియ్యం కానీ తీసుకువెళ్ళి ఎర్రటి క్లాత్ కూడా తీసుకువెళ్ళండి. గుడిలో కూర్చుని స్వామివారికి మీ బాధనంతా చెప్పుకోండి, మీ సమస్యనంతా చెప్పుకోండి. ఇక మీ గుప్పెట్లో ఈ 9 గింజలను పెట్టుకొని హనుమాన్ చాలీసా చదవండి. అలా చదువుకున్నాక ఎర్రటి గుడ్డలో కట్టి ఆ మూటను స్వామివారి పాదాల వద్ద ఉంచండి. కొన్ని గుళ్ళల్లో ఏం చేస్తారంటే గర్భగుడిలోకి రానివ్వరు. అక్కడ ఉన్న పురోహితుల చేతికి ఈ మూటను ఇచ్చి అర్చన చేయించుకుని ఇది స్వామివారి పాదాల వద్ద పెట్టండి అని చెప్పండి. లేదా కొన్ని గుళ్ళో ఏముంటుందంటే ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, అక్కడ అందరూ కూడా పూజ చేయొచ్చు. అలా అవకాశం ఉంటే మీ చేతులతో మీరు ఆంజనేయ స్వామి పాదాల వద్ద పెట్టుకుని మీ సంకల్పం మీరు చెప్పుకోండి. ఇక ఇంట్లో చేసిన వాళ్ళు ఈ మూట ఉంది కదా, ఈ మూటలో ఉన్న వాటిని ఏం చేస్తారు అంటే తీసుకువెళ్ళి గుళ్ళో ఆంజనేయ స్వామి పాదాల వద్దకి సమర్పించేయండి. లేదు మీకు దగ్గరలో ఏదైనా నది కాలువ ఇలా ఉంటే అందులో కలిపేసేయండి. మీరు ఇలా గనక చేసి చూడండి, ఇది ఒక్కసారి చాలండి, మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక్కసారి గనక చేశారు అంటే శనివారం కానీ మంగళవారం కానీ అమావాస్య రోజు కానీ ఈ 3 రోజుల్లో ఎప్పుడో ఒక రోజు చేశారు అంటే ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తుల్లో మార్పు అన్నది తీసుకువచ్చి జుట్టు పట్టుకుని మరీ లాక్కొచ్చి మీ పాదాల చెంత పడేస్తుంది ఈ మూట. ఎందుకంటే ఇక్కడ మీకు ఆంజనేయ స్వామి అనుగ్రహం నిండుగా ఉంటుంది కాబట్టి మీ కోరిక అన్నది చాలా తొందరగా తీరిపోతుంది. మీ తీరని కోరికలు ఉన్నా కూడా చాలా తొందరగా తీరిపోతాయి. ఇక దీనికి మనం ఆంజనేయ స్వామికి చేస్తున్నాం కాబట్టి నాన్ వెజ్ తినకూడదు, పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకూడదు. దీనికి రూల్స్ అన్నవి ఖచ్చితంగా ఉంటాయి. ఇక I hope ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.